పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం, పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం, పశ్చిమ గోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం, పశ్చిమ గోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ సేవా సంఘం, పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం, ఉండి నాయి బ్రాహ్మణ సేవా సంఘం, ఉండి నాయి బ్రాహ్మణ సేవా సంఘం.
జై నాయి బ్రాహ్మణ, జై ధన్వంతరి, జై జై ధన్వంతరి, జై నాయి బ్రాహ్మణ.
ఈరోజు జరగబోయే జేఏసీ సమావేశానికి అధ్యక్షుడిగా పట్నాల గౌరీ గణపతి గారిని ప్రమాణ స్వీకారం సందర్భంగా భీమవరం ఈరమ్మ పార్క్ వద్ద ఉన్న అంబేద్కర్ భవనంలో అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఆ ప్రమాణ స్వీకారం రాష్ట్ర నలుమూల నుంచి, జిల్లా నలుమూల నుంచి పెద్ద సంఖ్యలో నాయి బ్రాహ్మణులు విచ్చేస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం కాబోయే అధ్యక్షుల వారికి. జై నాయి బ్రాహ్మణ.
ర్యాలీగా భీమవరం వెళ్తున్నాం కాబట్టి అక్కడ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ జై నాయి బ్రాహ్మణ సేవా సంఘం, జై జై నాయి బ్రాహ్మణ సేవా సంఘం. జేఏసీ జిల్లా అధ్యక్షులు పట్నాల గణపతి గారికి, అలాగే జిల్లా అధ్యక్షులుగా మన భీమవరంలో ఈవేళ ప్రమాణ స్వీకారం జరుగుతున్నది. వీరమ్మ చెరువుగట్టుని వేసేస్తున్న అంబేద్కర్ కళ్యాణ మండపంలో ఈవేళ అంగరంగ వైభవంగా ఈవేళ ప్రమాణ స్వీకారంలో చేస్తున్నారు. అలాగే
తరపున మన జేఏసీ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేస్తుండగా ఉండిలో మా అధ్యక్షుల వారికి ఉండి నాయ బ్రాహ్మణ సంఘం తరపున ఘన స్వాగతాన్ని వారిని అత్యంత కీలక పదవులు ఇంకా ఎదగాలని కోరుకుంటూ ఈ ర్యాలీ.
భీమవరంలో జరగబోయే ఈరోజు నాయ బ్రాహ్మణ జేఏసీ మీటింగ్ని ప్రతి నాయ బ్రాహ్మణులు విచ్చేసి, భీమవరం విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ఉండి నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున మేము సభ్యులందరూ కూడా తెలియజేయడం జరుగుతుందండి ఉండి నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు జరగబోయే వీరం పార్కు దగ్గర మన అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో భీమవరంలో భారీ ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి జనాలు భారీ ఎత్తున రావడం జరిగింది. అలాగే ఈ ప్రమాణ స్వీకారం భాగంగా ఈ ఉండి నియోజకవర్గం నుంచి ఉండి నాయ బ్రాహ్మణ సంఘం వారు స్వాగతం తెలుపుతూ ఇక్కడి నుంచి సెంటర్లో ఉండి నడిబొడ్డు నుంచి ర్యాలీగా తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క నాయ నాయ బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ కూడా గుర్తుదారులు కానీ, వాయిద్య కళాకారులు కానీ, నాయ బ్రాహ్మణుల గుర్తింపు ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా పేరు పేరున కోరి ప్రార్థిస్తున్నాం. జై నాయ బ్రాహ్మణ సేవా సంఘం, జై నాయ బ్రాహ్మణ సేవా సంఘం, వెస్ట్ గోదావరి జేఏసీ, వెస్ట్ గోదావరి.